ఈరోజు రాష్ట్రంలో చూస్తే అసలు ప్రజాస్వామ్య రాష్ట్రమా, ప్రజాస్వామ్యమా, నియంతృత్వ ప్రభుత్వమా ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉంది.
బాబాయ్
ఈరోజు మీరు చూస్తే హిట్లరు గడాఫీ కలిసి పరిపాలిస్తున్నట్టుంది Chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ గారు పరిపాలించడం. ఎవరు వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రశ్నిస్తే వారి మీద తప్పుడు కేసు, ఎవరు వాళ్ళు చేసిన తప్పుల్ని వారి వీడియోలతో పోస్ట్ చేస్తే వారి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీ ఇవ్వటం. ఇది.
నీ పిల్లల్ని కానీ నీ కూతుర్ని, అంటే నీకు నీ ఇంట్లో కూడా కూతురు ఉంది కదా, నీకు కూడా BorugaddaAnil ఇలాంటి వ్యక్తి నీ కూతుర్ని ఉద్దేశించో లేదంటే మీ మీ నాయకులు పిల్లల్ని ఉద్దేశించో బహిరంగంగా మేము బయటికి లాక్కొచ్చి మానభంగాలు చేస్తామని మాట్లాడితే నిప్పు తగులుతుంది మనకి, మనకు అప్పుడు నిప్పు తగులుతుంది. ఏం BorugaddaAnil కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించాడా? శ్రీరెడ్డి బోరుగా శ్రీరెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించిద్దా? ఆ వర్రా రవీందర్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ప్రశ్నించాడా? ఏమని మాట్లాడారు విన్నావా? మీరు అధికారంలో ఉండగా మిమ్మల్ని చూసి మీ అండదండలు చూసుకొని రెచ్చిపోయారు వాళ్ళంతా కూడా. పిల్లల్ని ఉద్దేశించండి, చిన్న చిన్న పిల్లలండి, అభం శుభం తెలియని పిల్లల్ని ఉద్దేశించి బహిరంగంగా యూట్యూబ్ ఛానళ్ళకైనా లేదంటే మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా మేము పిల్లల జోలికి వెళ్తాం, అమ్మల జోలికి వెళ్తాం, అయ్యల జోలికి వెళ్తాం, పిల్లల జోలికి వెళ్తాం, బహిరంగంగా మానభంగాలు చేస్తామంటే నీ కూతుర్నంటే నీకు నొప్పి తగులుతుంది అనింది నీ కూతుర్ని కాదు కదా, నీ కూతుర్ని అంటే నొప్పి తగులుతుంది. ఎల్లు వాడు కాళ్ళు కడిగేసి నెత్తిన వేసుకో వెళ్ళి. BorugaddaAnil గారు రాజమండ్రి సెంటర్ జైల్లో ఉన్నాడు కదా, ములాఖాతులో కలిసేసి వాడు కాళ్ళు కడిగేసి నెత్తిన చేసుకుని సిగ్గు వచ్చింది, సిగ్గు మళ్ళీ దాని అలాగా చిచ్చి మనిషివా పశువా నువ్వు అసలు చెప్పు. ఏ యాదవ ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు చూపించు, వాళ్ళలో ఒక పోస్ట్ చూపించు, ఇదిగో ప్రభుత్వాన్ని ఇగో దీని గురించి ప్రశ్నించినందుకు ఇగో పలానా వ్యక్తిని అరెస్ట్ చేశారు. లేదంటే వర్రా రవీందర్ రెడ్డి గారు ఉన్నాడు కదా, ప్రభుత్వాన్ని ఏమని ప్రశ్నించాడో చెప్పు, చెప్పాలిగా. కొన్ని ఉదాహరణలు నేను చెప్పనా? గుంటూరు రంగనాయకమ్మ గారు ఉన్నారు, ఎల్జీ పాలిమర్స్ విషయంలో ఒక పోస్ట్ వేశారు, అర్ధరాత్రి ఆవిడ ఎత్తేసారు, అరెస్టు. డెబ్బై ఏళ్ళు వృద్ధురాలు ఆవిడ, ఆవిడ వయసుని డెబ్బై సంవత్సరాలు ఆవిడకి, ఆవిడని అరెస్ట్ చేశారు. కర్నూలు వరదల సమయంలో నేను ఒక వీడియో మాట్లాడా, వరద సహాయం ప్రకటించావు కదా, ఎందుకు ఇంకా సహాయం చేయలేదని చెప్పేసి అని. నేను నా భార్యను డెలివరీకి తీసుకెళ్తుంటే సగం దారిలో ఆపేసి నన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఒకటి కాదు రెండు కాదు, అసిలేటి నిర్మల కావచ్చు, వెంకట అని చెప్పేసి విజయవాడలో, సంబంధం లేదు అసలు. అర్ధరాత్రి ఇంటికెళ్ళి తలుపుల వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోయారు. చెప్పుకుంటా పోతే కోకొల్లలు, ఒకటి కాదు రెండు కాదు వందలు ఉంటాయి, ఒకటే రెండు కాదు వందలు.
ఈ ఆలోచన ఉపన్యాసాలు చెప్తావా? ఏం బోరుగడ్డగా నీకు అంత రుచి అయిపోయాడు, నాకు అర్థం కావట్లా. ఆడి మాటలు మా వింటే నిజంగా ఒక పక్కన వాళ్ళ అమ్మని, ఒక పక్కన ఆడి పిల్లాన్ని కూర్చోబెట్టి, అంటే కఠినంగా మాట్లాడుతుంది ఇప్పుడు ఏమనుకోమాకండి, ఆడు మాట్లాడిన మాటలు అలా ఉంటాయి. వాళ్ళ అమ్మగారిని వాళ్ళ భార్యని పక్కన కూర్చోబెట్టి వాడు గతంలో మాట్లాడిన ఇంటర్వ్యూలన్నీ కూడా ప్లే చేస్తే ఇద్దరు తల చెప్పించి కొడతారు ఆయన్ని. ఆడు ప్రభుత్వాన్ని ప్రశ్నించేసాడా? నీ కుటుంబ సభ్యులు అంటే నీకు నొప్పి తెలుసుద్ది, నీ కుటుంబ సభ్యుని కాదుగా అనింది, మనకు నొప్పి తెలియదు ఇక్కడ. పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులే కదా అనింది, Chandrababu నాయుడు గారినే కదా అనింది. ఏనాడంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించేసాడంటే అరెస్ట్ చేసేసారు. నీ ఎంత పరిపాలన ఏడు చేసావు నువ్వు? బండారు సత్యనారాయణమూర్తి గారు ఏదో అన్నారని చెప్పేసి గుక్కెట్టి ఏడు చేసావు. ఏ నీ బాధ లాంటి కాదేమో అందరిదని. ఏ ఆయన పైన కేసులు పెట్టలేదా? ఆయన అరెస్ట్ చేయలేదా? ఆయన బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కదా నువ్వు డ్రామా ఆడేసింది, కన్నీళ్ళు పెట్టేసుకుని ఏడ్చేసి నాకు వాళ్ళ మద్దతు తెలపండి, వీళ్ళ మద్దతు తెలపండి. నీ పార్టీలో కనీసం నీకు మద్దతు తెలిపిన నాయకుడు కానీ నాయకురాలు కానీ ఒక్కరు లేరు. మళ్ళీ మన చెన్నై ఫోన్ చేసుకొని ఆ రాధికని, ఆ కుష్బూని, ఆ మీనానే వీళ్ళ చేత మనం మాట్లాడిపించుకున్నాం, రోజాకు అండగా మేము ఉన్నాం అని చెప్పేసి అని. కనీసం నీ పార్టీలో నీకు దిక్కు మొక్కు ఉండదు. ఎవడనే ప్రభుత్వాన్ని ప్రశ్నించని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తులు అందరూ కూడా ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తులు అందరూ కూడా పచ్చి బూతులు, వినలేని బూతులు, మాట్లాడలేని బూతులు, కనీసం చదవడం కాదు కదా చూడని కూడా చూడలేం. మన కళ్ళతో మనం చూడలేం, చూసి మన మనసులో మనం కూడా చదువుకోలేం. సాధారణంగా మనం ఫోన్ చూస్తూ ఉన్నప్పుడు, ఫోన్ కానీ సిస్టమ్ కానీ ఏదైనా చూస్తూ ఉన్నప్పుడు, ఏదైనా ఒక పోస్ట్ కనబడినప్పుడు పైకి చదవడం చాలా తక్కువ. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మనం చదవం. నూటికి తొంభై తొమ్మిది శాతం మనం పైకి చదవం, మన మనసులో మనం చదువుకుంటాం. మన మనసులో కూడా మనం చదవలేము ఆ పోస్టులు, ఆ భా ఆ భాష అంత నీచం కదా. ఆ రోజు సంకలు గుద్దేసుకున్నాం, ఆ రోజు ఖండించలేదే. ఓపెన్గా BorugaddaAnil గారు నేను వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిని, నేను జగన్మోహన్ రెడ్డి చుట్టాన్ని, నేను ఆడి కాలికి పట్టీని అని మాట్లాడాడు. ఏ ఒక్క రోజైనా సరే బోరుగడ్డ గారు కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, పంచ ప్రభాకర్ గారు కావచ్చు, ఇంకా ఇతర వ్యక్తులు ఎవరైనా సరే వీళ్ళకి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళు మాట్లాడిన మాకు ఎలాంటి సంబంధం లేదు అని ఏ రోజైనా సరే ఒక్క లేఖ అంటే ఒక్క లేఖ పార్టీ తరపు నుంచి ఒక్క లెటర్ రిలీజ్ చేశారా? ఏ ఎందుకు చేయలేదు మనం? చేయకపోయావా ఆ రోజున ఒక లెటర్ అంటే ఒక లెటర్ రిలీజ్ చేస్తే కాదా? అంటే మీ కుటుంబ సభ్యులు అంటే మీకు నిప్పా? ఇతరులకి ఆ నొప్పి ఉండదా? ఏడ్చేసాం, ఆ ఏడవక ముందు మనం ఎక్కిరించేసాం, మా అమ్మని అన్నారు, మా నాన్న అన్నారు.
మళ్ళీ ఎటకారం, మన ఎదబోతికి మళ్ళీ ఎటకారం. మా అమ్మని తిట్టారు, మా నాన్న తిట్టారు, నీకంటే నీకు నొప్పి వచ్చేసి గుక్కెట్టి ఏడ్చేసావు కదా, అందరికీ అలాగే నొప్పి తగులుతుంది. నీకు నాకు ఎవరికైనా సరే మన కుటుంబ సభ్యులు అనేటప్పటికి అందరికీ నొప్పి తగులుతుంది. నొప్పి తగలకుండా ఏమి ఉండదు. మిమిక్రీ, మళ్ళీ మిమిక్రీ. మా అమ్మని తిట్టారు, మా నాన్న తిట్టారు, ఇప్పుడు ఏమైపోయింది? తిడతారు, అలాగే తిడతారు. పైగా నీకు ఎలా మంచోడు అయిపోయాడా? సిగ్గుపడు, కాస్త సిగ్గుపడు కొద్దిగా. మాట్లాడు మాట్లాడు, ఇంకా మాట్లాడు.
ఎంతవరకు సమంజసం? అంటే మీరు తప్పులు చేస్తే మాట్లాడకూడదా?
ఏం మాట్లాడతారు?
మీరు
బూతులు తిడతారా? మాట్లాడమంటే ఏంది మాట్లాడేది? ఎవరు సక్రమంగా మాట్లాడతారని చెప్పేసి మీరు నువ్వా బూతులు బూతుల గురించి మాట్లాడేది? ఏమమ్మా, ఏ మహిళ అయినా సరే మళ్ళా అన్నమాట, నువ్వు ఇంట్లో ఏదైనా పని చేసేటప్పుడు నీ కొడుకో లేదంటే నీ మొగుడో నీకు చిరాకు కలిగించినా, నీకు విసిగి తెప్పించినా, నీ కొడుకుని ఉద్దేశించి నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని అడుగుతావా? ఏ మంత్రి హోదాలో ఉండి మీడియా ముఖంగా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకుంటారా అని అడిగావు. ఏసీ పిచ్చి కొట్టాలి నిన్ను, నిన్ను ఏ జోడు తెగిపోయేలా కొట్టాలని అడుగుతున్నా. అబ్బే ఇక్కడికి వచ్చి పనికి మాల ఉపన్యాసాలు, అయ్యి బాబోయ్ నీ యాక్టింగ్ మామూలు యాక్టింగ్ కాదు అసలు. మహిళల గురించి, వాళ్ళ రక్షణ గురించి, వాడే భాష గురించి, మాట్లాడే విధి విధానాల గురించి నువ్వు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఎవరన్నా మాట్లాడుతూ, నువ్వు మినహాయించి.